పహల్గామ్ దాడి తరువాత ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి మనం తీసినటువంటి పరువు కంటే, దానికి వచ్చినటువంటి నష్టం కంటే, ఏసియా కప్లో మన క్రికెటర్స్ పాకిస్తాన్ మీద విరుచుకుపడి మూడు మ్యాచ్లు కూడా అనర్గళంగా గెలిచి వాళ్ళకి జరిగినటువంటి అవమానం అంతా ఇంత కాదు, అది పెద్దది. ఆపరేషన్ సింధూర్ కంటే పెద్దది అవమానం. దుబాయ్ వేదికగా వారి యొక్క కీలు విరిచేయడమే కాకుండా పాకిస్తాన్ తలెత్తుకోకుండా చేశాం. వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఎంతో పెద్ద అవమానానికి గురి చేశాం. ఆ హ్యాండ్ షేక్ ఇవ్వకపోయేసరికి వాళ్ళు గిలగిల కొట్టుకున్నారు. తర్వాత సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మనం ఏసియా కప్ గెలిచిన తర్వాత కూడా నఖ్వీ చేతుల మీదుగా మనకు తీసుకోవడం ఇష్టం లేదు. ఇష్టం లేక మన క్రికెటర్స్ అందరూ పక్కకి వెళ్ళి అక్కడ పడుకొని కూర్చొని ఏవేవో ముచ్చట్లు పెట్టుకుంటే కనీసం వాళ్ళని పిలిచి ఒక రూల్స్ ప్రకారం నఖ్వీ చేతుల మీదుగా ఇష్టం లేకపోతే అక్కడికి వచ్చినటువంటి దుబాయ్ మంత్రి చేతులుగైనా ఇవ్వాల్సింది. అలా ఇవ్వకుండా ఆ కప్పును తీసుకొని తన హోటల్ రూమ్కి వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు ఐసీసీలో ఈ జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది. ఈ జనరల్ మీటింగ్ మీటింగ్లో మన వాళ్ళు ఇంతకు ముందు ఇచ్చినటువంటి కంప్లైంట్ల గురించి కూడా మాట్లాడతారు. బీసీసీఐ ఇచ్చింది, అలాగే ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి చైర్మన్గా ఉన్నాడు నఖ్వీ, అలాగే ఇప్పుడు ఏసీఏ కూడా చైర్మన్గా ఉన్నాడు. అటు పాకిస్తాన్ మంత్రిగా ఉన్నాడు, అది కాకుండా మళ్ళీ పీసీబీకి చైర్మన్గా ఉన్నాడు, మళ్ళీ ఏసీఏకి కూడా చైర్మన్గా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏదో ఒక పదవి పోవాలి అతనికి. ఇది రూల్స్కి విరుద్ధం అనమాట. అది కూడా బీసీసీఐ అయితే ఆరోపించింది. ఇప్పుడు దీని గురించి కూడా ఐసీసీ అయితే మాట్లాడుతుంది. ఈ రోజు నాలుగో రోజు, ఇప్పటికే మూడు రోజులు అయింది బాడీ మీటింగ్ మొదలై. ఈ రోజు ఏదో ఒకటి తేలుతుంది ఖచ్చితంగా. నఖ్వీకి అయితే కప్పు ఇవ్వనందుకు వేటు పడుతుంది. అలాగే ఇప్పుడు ఏదో ఒక పదవి అయితే పోద్ది, అది ఏసీఏ పదవి అయినా సరే, లేదనుకుంటే పీసీబీ చైర్మన్ గానైనా సరే. అంటే పాకిస్తాన్ మంత్రిగా ఉన్నాడు, అది మనకు అనవసరం, అది ఐసీసీకి కూడా అనవసరం. కానీ రెండు చైర్మన్గా ఉండకూడదు, ఏసీఏకి చైర్మన్గా అలాగే పీసీబీకి చైర్మన్గా ఉండకూడదు. అటువైపు పాకిస్తాన్ నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది నఖ్వీ మీద. ఇటు మంత్రిగా ఉంటూ అటు పీసీబీకి చైర్మన్గా ఉండడమే ఈ రోజు ఇంత దారుణమైనటువంటి స్థితిలో పాకిస్తాన్ క్రికెట్ ఉందని అక్కడ కూడా ఆరోపిస్తున్నారు మాజీ క్రికెటర్స్. అలాగే మొన్న ఆడినటువంటి వారు కూడా ఈ నఖ్వీ రెండు పడవల ప్రయాణం చేయవల్ల ఇంత దరిద్రం పాకిస్తాన్ కంటూ వాళ్ళు కూడా వ్యతిరేకం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు బీసీసీఐ అయితే అతని మీద వేట్ వేయడానికి అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. మరి ఐసీసీ కూడా మరొక రెండు మూడు గంటల్లో ఏదో ఒకటి నఖ్వీకి అయితే ఖచ్చితంగా పెద్ద వేటు వేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది.